హలో హలో, వినాయకుడిని పూజించడానికి ఏ పత్రి కొయ్యాలో తెలియట్లేదా? అందుకేనండి మన పెద్దవాళ్ళనైనా అడిగి తెలుసుకోవాలి, లేదా ఈ రోజులో యూట్యూబ్లో కానీ బుక్స్లో కానీ ఇస్తున్నారు. ఖచ్చితంగా తెలుసుకుని ఆ పత్రితోనే పూజ చేయాలండి. వినాయకుడి ప పూజలో ముఖ్యంగా ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తారు. వాటిల్లో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఒకటి మాచీపత్రము, రెండు బృహతీ పత్రము, మూడు బిల్వపత్రం, నాలుగు దుర్వార యుగ్మము, ఐదు దత్తూర పత్రము, ఆరు బదరీపత్రము, ఏడు తులసీపత్రము, ఎనిమిది అపామార్గపత్రము, తొమ్మిది చూతపత్రం, పది కరవీరపత్రం, పదకొండు విష్ణుక్రాంత పత్రం, పన్నెండు దాడిమీపత్రం, పదమూడు దేవదారు పత్రం, పద్నాలుగు మరువక పత్రం, పదిహేను సింధువార పత్రం, పదహారు జాజిపత్రం, పదిహేడు గండకీ పత్రం, పద్దెనిమిది శమీపత్రం, పంతొమ్మిది అశ్వత్థపత్రం, ఇరవై అర్జునపత్రం, ఇరవై ఒకటి అర్కపత్రం. ఈ ఇరవై ఒకటి పత్రాలతో పూజ చేస్తే ఆ గణనాథుడు ఇట్టే కరుణించి మనందరికీ కూడా ఆశీర్వాదంతో పాటు ఆరోగ్యానికి ఇస్తాడు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.